లోపల ఏమంటావాను?
ఇది 500 ఇచ్చేది పట్టుకోంబా.
లోపల చెప్పు.
ఇదికే అడగద్దని 77,000 అంట, 77,000 అంట.
తక్కువ.
పైన అడిగినా పరమప్ప నేను.
85 పైన అంటాడు అయ్యప్ప.
ఐదుకే పట్టుకుపోతావు అన్న? 85కే పట్టుకుపోతావా?
85 పట్టుకుపోయి మొన్న 90, 84.
పట్టుకోలేకపోతే రూపాయి తక్కువ అంటే ఎద్దులు. పట్టుకు తీసుకోనండి, పోనండి. అదే కూలిపే సొమ్ము కాదు. రూపాయి తక్కువ అంటే ఎద్దులు ఇచ్చాను నేను. నీకు నచ్చితే పట్టుకో.
ఇప్పుడు మాట మాట్లాడతాను, ఎద్దు విడిచిపెట్టాలా?
అడిగన్నా.
నువ్వు ఇస్తావా ఇస్తావా? ఇడి, ఇడి.
అడిగన్నా, అడిగితే నువ్వు.
500లే తక్కువ పెట్టుకోపో.
లే, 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 పై లే, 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 లే,
జతిస్తారా?
మరి?
1,60,000కి ఇస్తారా నేనా? 1,50,000 పోయిందా ఒక్క ఎద్దు అయితే.
ఉన్నాయి మన ఆదోని మార్కెట్లో ఇంకా అడుగుతున్నారు.
500 తక్కువ 80,000 రాము.
అడిగిందన్న చెప్పినా 10 రూపాయలు తక్కువ అంటే ఎద్దు నమ్మలేదు. ఈ లేనులేవా?
ఏ సోమ, ఒక్క రూపాయి అంటే కూడా నువ్వు వద్దు.
మామూలు వద్దు.
వద్దు నాకు, రూపాయి అంటే వద్దు. నీకు ఐదుకైతే, 500 తక్కువ అయితే పట్టుకోరా.
తీసుకోమ్మా.
ఏనా, అయిపోయిందా ఉందా?
లేదు, లేదు, అడుగుతున్నారా?
భర్తీకి అడిగినారు కదా, 80,000కి ఇక్కడే. మీరు ఫైనల్ రేట్ అయితే?
85కి అయితే ఇస్తాం.
85,000 ప్లస్ మరి ఫైనల్గా అయితే ఇచ్చేస్తారట. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
మన సంతనాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది భరోసా ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల వస్తానా?
రెండు పక్కల గ్యారంటీనా?
పట్టుకోమని ఇంటికి వచ్చి కానీ ఎవరైనా.
అంతే అంటే రైట్. నెంబర్ చెప్పండి మీది.
83.
83.
09.
09.
11.
11.
89.
89, లాస్ట్ 18. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి నెంబర్ అయితే ఉంది కదా. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.